సింగరేణిలో కార్మికులను వేధింపులకు గురి చేస్తే గుర్తింపు సంఘం ఏఐటీయూసీ చూస్తూ ఊరుకోదని, కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న అధికారులను కార్మికుల తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని Singareni Collieries Workers Union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు పేర్కొన్నారు. గురువారం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని GDK వన్ సిఏసిపిలో జరిగిన ఏఐటీయూసీ గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ, వన్ సిఏసిపిలో అధికారులు కొంతమంది కార్మికులను సూపర్వైజర్లను ఏర్పాటు చేసుకుని వారిని ఇన్ఫార్మర్లుగా, గూఢచారులుగా వాడుకుంటూ విధులు నిర్వహిస్తున్న కార్మికులపై ఫోటోలు, వీడియోలు తీసి వారిని మానసికంగా వేధింపులకు గురి చేయడం ఏం విధానమని వారు మండిపడ్డారు. ఇది ప్రభుత్వ రంగ సంస్థ అని ప్రైవేట్ సంస్థలాగా వ్యవహరిస్తూ కార్మికులను వేధింపులకు గురి చేస్తే సహించేది లేదని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ డిపార్ట్మెంట్ల ఇన్ఛార్జి సయ్యద్ సోహెల్, నాయకులు ఎస్ వెంకటరెడ్డి, డిపార్ట్మెంట్ కార్యదర్శి బండి మల్లేష్, ఏఐటీయూసీ నగర working president M S Goud, department నాయకులు బి సమ్మయ్య, జానిమియా, రాజేశ్వరరావు, సుభాష్, బాబులాల్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణిలో ఆటుపోట్లు ఎన్నో ఎదుర్కొన్నాం, ఎన్నో లాభ నష్టాలు కూడా ఎదుర్కొన్నాం. ఈ సింగరేణి చరిత్ర తెలిసిన వాళ్లకు అర్థమవుతుంది. కొంత యువ కార్మికులు వచ్చిర్రు, వారిని మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం, ఈ సంస్థ ఇట్లా ఉంటుంది, ఇది ఇది ఉందని. పోషణ చెప్పినట్టుగా ఎలక్షన్ల వరకే మన యూనియన్స్, ఎలక్షన్లు అయిపోతే అందరం ఒకే కుటుంబం లాగా పనిచేసి మన ఈ సమస్యలో ఉన్నాం కాబట్టి అలా ఆలోచించాలని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం అన్ని యూనియన్ల డెలిగేట్లకు కూడా. ఈరోజు గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ ఉంది. ఇలా ఈ గుర్తింపు సంఘం అనేది మాకేం కొత్త కాదు, ఇవాళనేం గెలవలేదు, ఇవాళనే మాకు తెలియవలసింది ఏం లేదు. ఏఐటీయూసీ చరిత్ర తెలుసుకోండి దయచేసి మీరందరూ కూడా, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి, అదర్ యూనియన్ నాయకులు కూడా తెలుసుకోండి. ఫస్ట్ అసలు ఏఐటీయూసీ చరిత్ర ఏంది, ఏఐటీయూసీ సింగరేణిలో ఏ పాత్ర పోషిస్తుంది, ఏ విధంగా పోరాటాలు చేస్తుంది, ఏ విధంగా ఈ సింగరేణి కంపెనీని కాపాడుతుంది, ఏ విధంగా సింగరేణి కార్మిక హక్కుల కోసం పనిచేస్తున్నది అని చెప్పి ఒకసారి మీరు మనసు పూర్తిగా మనస్సాక్షిగా ఆలోచన చేయండి అని చెప్పి సందర్భంగా ఈ స్టేజ్ నుంచి మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఇలా ప్రభుత్వాలు ఉన్నాయి, ఎన్నో వచ్చినాయి, ఎన్నో పోయినాయి. కాంగ్రెస్ పార్టీ ఉండే, మన స్వతంత్రం వచ్చినాక కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. సంతోషం, మేము కూడా ఓట్లు వేసినాం. ఎందుకు వేసినాం అనేది మీకు అందరికీ తెలుసు, దాని వివరం వద్దు.
ఈ సంస్థను కాపాడుకోవాలి. ఈ సంస్థను మనం ముందుకెళ్తే ఇలా పక్ష పరోక్షంగా ప్రత్యక్షంగా ఇలా సింగరేణి సంస్థ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అని అంటే ఇలా కొన్ని లక్షల మంది ఈ సంస్థలో పనిచేస్తున్నాం. ఈ సంస్థను మనం కాపాడుకుంటూ, కార్మిక హక్కులను కాపాడుకుంటూ ఇలా మాకు బాధలు ఎన్ని వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టినా, ఎన్ని యూనియన్స్ వాళ్ళు మా మీద అబండాలు వేసినా, ఎన్ని విమర్శ చేసినా మేము అవన్నీ ఏం పట్టించుకోము. మా మార్గం ఏంటిది? కార్మిక వర్గం, కార్మికులకు రావాల్సింది ఏంటిది, దానికోసమే పోరాటం చేస్తాం, దానికోసం ఆలోచిస్తాం తప్ప ఇలా ప్రభుత్వం ఉండంగానే ఎగిసిపడడం, ప్రభుత్వం ఉండగానే సైలెంట్గా ఉండడం అనేది మీకు అందరికీ తెలుసు, నేను వివరించదాన్ని. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు